Welcome back to our channel. Hi friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూ మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే చేస్తున్నానండి. మేమైతే కార్తీక మాసంలో చికెన్ అయితే తిన్నాము. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాను కాబట్టి వాళ్ళైతే చికెన్ తెచ్చినారు, చేస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నాను. అందులోకి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ముందుగా కొద్దిగా పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చెప్పాలా? ఇక్కడైతే ఒక వదిన అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిందండి. ఒక వదిన అయితే ఇంకా ఊరికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నారు వాళ్ళు. ఇంకా అందుకనే నేనే చేస్తున్నానండి. ఇక్కడైతే కుక్కర్లో చికెన్ అండి. కుక్కర్లో అయితే మా వదిన అయితే చేసింది. ఇంకా ఇప్పుడైతే నేను కడాయిలో అయితే చేస్తున్నాను.
ఉన్న కొంచెం
టేస్ట్ అయితే చేస్తుందండి, ఉడికిందా లేదా అనేసి. ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఫ్రై అయినాయి కదండి. ఇంకా చికెన్ అయితే వేస్తున్నాను, కడిగి పెట్టుకున్న చికెన్ అయితే.
అయింది బాగా.
ఇక్కడైతే కలుపుకున్న తర్వాత అయితే చికెన్లో నుంచి వాటర్ బయటకు వచ్చే వరకు అయితే మూత అయితే మూసుకుందామండి. ఒక టూ మినిట్స్ తర్వాత అయితే చికెన్కి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నానండి. అలాగే ఒక పావు టీ స్పూన్ అయితే పసుపు అయితే వేసుకుంటున్నాను. పసుపు పచ్చివాసన పోయే వరకు అయితే ఉడికించుకుందామండి చికెన్ను. ఇక్కడైతే మా వదిన చపాతీ చేయడానికి అయితే రెడీ చేసిందండి. ఇంకా వాళ్ళు తినేసి అయితే ఊరికి వెళ్తారు. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో నోములు ఉన్నాయనేసి ఊరికైతే వెళ్తుంది చిన్న వదిన. ఇంకా ఇక్కడైతే మా వదిన అయితే చపాతీలు అయితే తిక్కుతుందండి. ఇంకా వాళ్ళు తినేసి అయితే ఊరికైతే వెళ్తారు. ఇంకా టైం అవుతుందనేసి.
కాదు, వాళ్ళు ఏదో చేసుకునే వాళ్ళు వాళ్ళు ఏదో చేసుకునే వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. కాదవే ఈరోజు పాస్బుక్ అనేవాళ్ళు మా వాళ్ళు.
ఇక్కడైతే చికెన్ అయితే నీళ్ళంతా బయటకు వచ్చింది కదండి. ఇప్పుడైతే కారం అయితే వేస్తున్నానండి. చికెన్కి సరిపడినంత కారం.
సర్వే నంబర్ అంటే
కొద్దిగా కారం పచ్చి పచ్చివాసన పోయే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇంకా కాలే
అదేలే అయితేలే, చిన్నగా వస్తుంది అది మంట.
చూడండి చపాతీలు ఎంత బాగా పొంగుతున్నాయో.
అంటే ఇవి ఏం కాదు, అసలు కూడా బాగా చేస్తాం మనము. మా ఆవిడకి కూడా ఫస్ట్లో రాదండి, నేనే నేర్పించినాను ఇది ఎలా కాల్చాలో. ఇప్పుడు వాళ్ళేమో ఆదివారం సెలవు అంటారు, ఏం ప్రాబ్లం లేదు. మనకి చూడండి ఎంత బాగా చూడండి, చూడండి ఆ పొంగు చూడండి ఎంత బాగా పొంగుతుందో. మనం చేస్తేనే అలా పొంగేది. హోటల్లో కూడా అందరూ లేడీసే ఉండరండి, జెంట్సే ఉంటారు. కాబట్టి మనం ఎక్కడ తగ్గకూడదు. వాళ్ళకి సెలవు ప్రకటిద్దాం. పాపం వాళ్ళు కూడా ప్రతి ఆదివారం సెలవు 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 అని ఎక్కడ చూసినా వాళ్ళ పేరే వస్తుంది.
ఇక్కడికై ఇక్కడైతే మసాలా పేస్ట్ అయితే వేస్తున్నానండి చికెన్లోకి. ఇందులోకి అన్ని మసాలాలు అయితే ఐటమ్ మసాలాలు అయితే అన్నీ కలిపి మిక్సీకి అయితే చేసిందండి. టమాటో, కొత్తిమీర, కొబ్బరి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసి మిక్సీకి అయితే పట్టేస్తున్నారు. ఇప్పుడైతే వాటర్ అయితే వేస్తున్నానండి. గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు ఉడకాలండి లో ఫ్లేమ్లో. ఇక్కడైతే మా ఆయనకైతే టమాటా కూర అయితే చేస్తున్నానండి. కొద్దిగా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నానండి, పోపు దినుసులు అలాగే ఆనియన్స్.
ఇవి కొద్దిగా ఫ్రై అయినాక టమాటా ముక్కలు అయితే వేసుకుందామండి. కొద్దిగా ఉల్లిపాయలు అయితే మగ్గినాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేస్తున్నానండి. కొంచెం మనం సాల్ట్ వేసుకుంటే టమాటాలు అనేవి త్వరగా మగ్గిపోతాయండి. ఇంకా సరిపడినంత వేసినాను. ఇవైతే బాగా కొద్దిగా మగ్గాలండి. మూత పెట్టుకుందాం అండి. ఉడికిందో లేదో కొంచెం మనకు ముక్క అనేది చికెన్ ముక్క ఇంకా కొద్దిగా అయితే ఉడకాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇంకా.
చూడండి ఎంత బాగా చేసినానో.
ఇంకా
చెప్పు.
చెప్పు.
ఏమి ఏమైంది? ఎట్లా గీరుకుంటివి? నీకు తినే తప్ప లేదు ఇంకా.
వీళ్ళు పోలా తినాలి తినాలి జల్లి.
ఇప్పుడైతే కొద్దిగా టమాటాలు అయితే మగ్గినాయండి.
ఇది కాదు ఏమో డ్రెస్ చేస్తా కదా.
కారం అయితే వేసుకుంటున్నానండి. ఉప్పు ముందుగానే వేసుకున్నాం కదా, ఇప్పుడైతే కారం ఒకటే వేసుకున్నాను.
నీకు ఈరోజు స్పెషల్.
ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను.
నీ మూతి కారం ఉంది.
ఇప్పుడైతే చివరిగా ఇంకా చికెన్ మసాలా అయితే వేసుకోవాలండి. కొద్దిగా గరం మసాలా అండి,
చాలా చాలా మరి.
అలాగే చికెన్ మసాలా.
డాడీకి ఫోన్ చేయరా. ఒకటిన్నర.
ఇంకా ఇప్పుడు చివరిగా అయితే కొత్తిమీర అయితే వేసుకుందామండి.
మీ అమ్మకే తిరుపతికి మీ అమ్మ రోజు అయిపోయి పని అంటానా?
తినండి ఆ పిల్లలు మరి చకచక అందరు కలిసి తిను.
అందరు తిన్నారా?
Chicken is ready. Yummy yummy chicken.
ఇంకా చేయలే అంటున్నాడు. ప్లేట్ కలర్
అసలుకి
ఫస్ట్ కాయ తీస్తారా?
కడాయి చికెన్.
అది
తింటారులే వాళ్ళు, పెట్టు ప్లేట్లో. ఏముంది, అన్నమే కదా.
తినలేదా? చపాతీ ఉంటున్నాయి. అంటే ప్లేట్ అందరికి సరిపోతుంది.
ఉమ్. సరిపోతుందా? సరిపోతుందా?
సరిపోదు. ఆ ప్లేట్ అన్నా. నీళ్ళు ఉన్నాయి, ఉన్నాయి ప్లేట్.
చేప వాళ్ళ తమ్మునికి వాళ్ళ అన్న చేసింది వేసాను.
ఉమ్. ఆ తర్వాత చూడాలా, మంచి చేసిన తర్వాత చేయాల.
అన్నీ అదే పెట్టినాం పిల్లలకి ఇప్పుడు అందరికి.
ఈరోజైతే నేను చేసిందంతా మొత్తం అంతా కుటుంబం అంతా తింటున్నారు.
వాళ్ళేం ఫోటోలు తీసుకున్నారా?
చూద్దాం ఎట్లుందో, ఎలా ఉందో చూస్తారు అందరూ.
మీరేం ఫోటోలు ఏమన్నా
గట్టి చెప్పు.
మా చెల్లెలు కొద్దిగా చేసింది, మొత్తం నేనే చేసినాను.
చాలు చాలు. రసం ఒకటి అల్లం తిండి చపాతి చపాతి ఒకటి పెట్టు. ఈ అన్నం వాళ్ళకి దెంగలేదు
ఉంచు.
చూడండి లేకపోతే సూపర్ ఉంటుంది.
మరి ఫోటోలు చపాతి ఆడబెట్టి తీ ప్లేట్ ప్లేట్లు తీ.
ఉల్లిగడ్డ నిమ్మకాయ లేదు.
ఉల్లిగడ్డగా. అవును, ఉల్లిగడ్డలు ఉన్నాయా దాంట్లో?
దాంట్లో ఉంది డబ్బాలో.
అది ఉంది చూడు డబ్బాలు.
ఎలా ఉంది టేస్ట్? బాగుందన్న అందరూ ఓకే కొట్టండి.
బాగుంది, సూపర్.
సూపర్
అందరూ
సూపర్.
సూపర్.
సూపర్. నువ్వు చెప్పు ఇంకా.
సూపర్.
మా తమ్ముడు అయితే షాక్కి గురైనాడు.
అంటే అది
అసలు నేను చేస్తాను అనుకోలేదు మా తమ్ముడు, కానీ ఇంత బాగా చేసిందని షాక్ అయిపోయినాడు.
అది వదిన చేసింది అది.
మొత్తం కలిపేసిన మళ్ళీ
ఏ వద్దు, తిని కొంచెం బాగానే పెట్టలేదు.
పెట్టినా
నువ్వు ఫస్ట్ బాగుంటే తిని.
ఇప్పుడు చెప్పు. కుక్కర్ కుక్కర్లో చికెన్ అని
చూడండి కుక్కర్లో చికెన్ ఎంత బాగుందో.
కుక్కర్లో చికెన్ స్పెషల్ ఇది.
కుక్కర్లో చికెన్ బాగా వాటర్ వాటర్ వచ్చేసినాయి.
స్పెషల్.
కర్రీ కూడా బాగుంది ఇందులో.
చెప్పాలి అందరూ టేస్ట్ ఎట్లా ఉందో.
సూపర్.
సూపర్.
మేము వేసుకోలేదు కాబట్టి
తింటున్నావు కదా, అదే చెప్పు.
ఇదేనా?
నేను చెప్పేసిన అప్పుడే.